జయతు సంస్కృతం కార్యక్రమానికి స్వాగతం. యతయే కాంచనం దత్వా తాంబూలం బ్రహ్మచారిణే చౌరేభ్యస్వభయం దత్వా దాతాపి నరకం వ్రజేత్. దాత నరకానికి వెళ్తాడు. ఎందుకు వెళ్తాడో తెలుసా? సన్యాసికి స్వర్గాన్ని, స్వర్ణాన్ని, బ్రహ్మచారికి తాంబూలాన్ని, చోరులకు అభయదానాన్ని ఇచ్చేటువంటి దాత ఎవడో ఉంటాడో వాడు నరకానికి తప్పనిసరిగా పోతాడు. అయితే స్వర్ణాన్ని ఏం చేసుకుంటాడు? బ్రహ్మచారి తాంబూలాన్ని వేసుకోకూడదని నిషిద్ధం ఉంది కదా, దొంగలకి అభయం ఇవ్వకూడదు కదా, నువ్వు ఎన్నైనా దొంగతనాలు చేసుకొని నేను చూస్తూ ఉంటా, నీకు నేను కావాలంటాననే దాత ఎవడన్నా ఉన్నట్లయితే వీళ్ళు ముగ్గురు కూడా తప్పనిసరిగా కట్టకట్టుకుని నరకానికి వెళ్తారు అని చెబుతున్నారు.